అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం తిప్పాయపల్లె గ్రామానికి చెందిన దార్ల శివరాం నా భూమిని కబ్జా చేశారు, నాకు న్యాయం చేయండి అంటూ తన సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావడానికి మీడియాతో మాట్లాడుతూ,
తిప్పాయిపల్లి గ్రామం, పుల్లంపేట మండలము, అన్నమయ్య డిస్టిక్. మాకు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మాకు అసైన్మెంట్ కమిటీల్లో ఒక్కొక్కరికి ఎకరా ఇచ్చారు, ఎస్సీ వాళ్ళకు, ఎస్సీ వాళ్ళకు, ఓసీ వాళ్ళకు, బీదోళ్ళకు. కానీ ఇప్పుడు అప్పుడు మాకు భూమి చూపిలే రెవెన్యూ వాళ్ళు చూపిలేదు కాబట్టి ఇప్పుడు పోయి మొన్న కలెక్టర్ కాడికి ఆరో నెలలో పోయినాం మేము, అన్నమయ్య డిస్టిక్ కలెక్టర్ కాడికి పోయింటే ఈ మన రెవెన్యూ వాళ్ళకు ఆర్డీ సబ్ కలెక్టర్ ఆఫీస్ కాడికి రాజంపేటకు పంపించారు. అది ఏది గ్రీవెన్సెల్లో పోయింటే మాకు డిఐఓ అందరూ వచ్చి ఆర్డీఓ సహకరించి అప్పుడు వచ్చి మాకు సర్వే చేపించి మా పన్నెండు మందికి ఎకరా ఎకరా చొప్పున ఎస్సీ వాళ్ళకు, ఓసీ వాళ్ళకు అందరికీ చూపించారు. చూపిస్తే అది సర్వే చేసి చూపించారు ఎకరా ఎకరా. కానీ మళ్ళా మేము దాన్ని తయారు చేసుకునేటందుకు మేము జేసీబీ పెట్టి చదును చేసుకునే చెట్లు పెరిగించుకునే దానికి మొన్న పెట్టున్నాం మేము వారం క్రితం. పెట్టుంటే అది మళ్ళా ఏమో విఆర్ఓ వచ్చి మీరు చేయకాకండి అని చెప్పినాడు మమ్మల్ని. మేము నిలిపి ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చినాము. ఎంఆర్ఓ ఆఫీస్కు మా డీకేటీ ఎకరా ఎకరా పట్టా, తర్వాత పాస్బుక్ అన్నీ తీసుకొని వచ్చి ఎంఆర్ఓకు చూపించే ఎంఆర్ఓ మాతో ఏమంటున్నాడంటే, మీరు ఊరికే పాస్బుక్లు తయారు చేసుకుంటే సరిపోతుందా, మీకు ఏముండదు అని అంటున్నారు. మాకు మాకు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఇచ్చింది అయ్యి పట్టాలు. కానీ ఇప్పుడు ఎంఆర్ఓ సార్ ఏమంటున్నాడంటే, మీరు ఊరికి పాస్బుక్లు తయారు చేసుకున్నారు అని అంటే, మాకు ఎప్పుడు దార్ల చంద్రశేఖర్ అనే ఎంఆర్ఓ ఎంఆర్ఓ మాకు రెండు వేల పద్నాలుగులో అది డీకేటీ ఇచ్చాడు ఎకరా ఎకరా. కానీ ఒరిజినల్ భూమి మాకు ఇవ్వకుండా ఇంకొక భూమి కూడా ఇచ్చారు మాకు, రాళ్ళు తెప్పిచ్చారు తిప్పిచ్చారు. కాబట్టి మేము ఆ తిప్పైనా చేసుకుందాం అనుకుంటే ఆ ఊరు పచ్చవరపల్లి వాళ్ళు అంతా ఒక్కొక్కడు యాభై ఎకరాలు దోసుకోన్నాడు, దానికి పట్టించుకోకుండా మా రాళ్ళ భూమి మీరు చూసుకుందిరా అంటే గవర్నమెంటే వచ్చి మమ్మల్ని మాకు ఏ భూమి ఇచ్చారని మీరు చూసుకుందిరా అంటే అది తయారు చేసుకున్నా కూడా దానికి కూడా అడ్డం వచ్చారు. మేము ఏమి చేయాలి, మేము బీదవాళ్ళు, ఏమి లేదు మాకు. మేము ఎస్సీ వాళ్ళం ఉన్నాము, ఓసీ వాళ్ళం ఉన్నాం, బీసీ వాళ్ళం ఉన్నాం, అందరం ఉన్నాం. అది సుమారుగా ఇరవై రెండు మందికి ఇచ్చారు పట్టాలు ఎకరా ఎకరా. కానీ మాకు మంచి భూమి చూపిలా, ఆ చెడ్డ భూమి రాళ్ళ భూమి చేసుకున్నా కూడా మాకు అధికారులు సహకరించలా. విఆర్ఓ వద్దన్నాడు. తర్వాత ఎంఆర్ఓ నా బుక్కులు డీఫారం ఎత్తుకొని పోతే ఇసిరి మా ముందర వేసాడు.
నా ముందర వేసాను నీకేముండదని. దీన్ని తగైన చర్య తీసుకుని అధికారులు మాకు న్యాయం చేద్దురని మా బీదోళ్ళకు, మా తిప్పాయిపల్లి పొలంలో కొన్ని వేల ఎకరాలు అంతా ఆక్రమితం అయింది. తరువాత ఒక్కొక్కడు యాభై ఎకరాలు దోసుకున్నాడు మా ఊర్లో. వచ్చి మీరు విచారించవలసిందిగా కలెక్టర్ గారు కానీ, సార్ చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎవరైనా రెవెన్యూ మినిస్టర్ కానీ మాకు న్యాయం చేసి పేదోళ్ళకి ఇజ్జురని భూములు మేము కోరుకుంటున్నాం. పుల్లంపేట మండలంలో చాలా అన్యాయాలు జరుగుతాయి. ఇంతకుముందు కూడా అన్యాయం జరిగింది. తరువాత మీరు ఏమైనా న్యాయంగా మీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మాకు న్యాయం జరుగుతుందని మేము అందరం కూడా మేము ఓట్లేసి గెలిపించినాము. తర్వాత మీరు ఏదైనా మాకు సహకరిస్తారని మేము ఒక ఎస్సీగా, బీసీగా, ఓసీలో వెనుకబడిన తరగతులు తర్వాత చాలా మేము ప్రాధాయపడతాం. మాకు ఆ నమ్మకం ఉంది, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మాకు న్యాయం జరుగుతుందని, మాకు ముఖ్యంగా మాకు మాకు ఆ అభిమాన భరోసా ఉందని మేము కోరుతున్నామని మిమ్మల్ని కోరుతున్నాము. కానీ మా పుల్లంపేట మండలంలో అన్నీ అక్రమమే జరుగుతున్నది. కానీ అందరూ ఉన్నోళ్ళే తోచుకుంటున్నారు, కానీ లేనోళ్ళకి ఒక సెంటు లేదని మేము మీకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకి కానీ కానీ రెవెన్యూ మినిస్టర్కి కానీ కలెక్టర్కి కానీ ఆర్డీఓకి కానీ ఎవరైనా మేము మేము మీకు ప్రార్థిస్తున్నాం, మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నామని మిమ్మల్ని కోరుతున్నాము సార్. అధికారులను అందరినీ, ఎంఆర్ఓ నా బుక్కులు, నా డీఫారము నా ముందర వేసినాడు, ఈ మీరు ఊరికి తయారు చేసుకున్నారని మీరు వచ్చి అధికారులు వచ్చి పై అధికారులు వచ్చి మమ్మల్ని ఈ దొంగవా ఒరిజినలా కాదా అని మీరు తేల్చాలని మేము అన్నీ మా మా పొలంలో రెవెన్యూ పొలంలో అన్ని బోగస్ సర్టిఫికెట్లు, బోగ బోగస్ డీఫారాలు, బోగస్ పాస్బుక్లు ఉన్నాయని నేను మిమ్మల్ని అందరికీ, అధికారులకు అందరికీ, రాజకీయ నాయకులకు అందరికీ, మినిస్టర్లకు, హెల్త్ రెవెన్యూ మినిస్టర్లకు అందరికీ నేను వేడుకుంటున్నానని మిమ్మల్ని అందరినీ న్యాయం చేద్దురని మేము కోరుతున్నామని, చంద్రబాబు నాయుడు మాకు న్యాయం జరుగుతున్నదని జరుగుతుందని మేము కోరుకుంటున్నామని నేను తెలియజేస్తున్నాను సార్. అందరికీ పేద ప్రజలకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్. అందరికీ మీరు వచ్చి మీరు విచారించాలని మేము కోరుతున్నాము.